ఉదయం సింహం తన అటవీని చూస్తూ ఉంది. ఒక పులి దూరం నుండి సింహాన్ని చూస్తోంది. పులి ముందుకు వచ్చి సింహంతో చెప్పింది, తాను అరణ్యంలో పాలన చేయాలనుకుంటున్నానని. మంకీ అన్నీ ఒక చెట్టులో నుండి చూస్తున్నది. సింహం ఏనుగు దగ్గరకు వెళ్ళి పులి ఈ అరణ్యాన్ని పాలించాలనుకుంటున్నదని చెప్పింది. దినాంతం ఏనుగు మరియు ఎలుగుబంటి నదిలో నీళ్లు తాగుతున్నారు. వారు ఇద్దరూ ఒకరితో ఒకరు పోరాటం చేయడం ప్రారంభించారు. పాము, సింహం మరియు పులి మధ్య ఏదైనా ప్రణాళిక వేయడానికి మంచి సమయాన్ని అన్వేషిస్తుండగా, సింహం పాముని చూసి నీ ప్రణాళికలు పనిచేయవు అని చెప్పి పామును కొట్టడానికి ప్రారంభించింది. సింహం అందరిని సమీకరించి పులి, ఎలుగుబంటితో పోరుకు సిద్ధంగా ఉండండి అని చెప్పాడు. పాము tiger కి ప్రణాళికలు ఇవ్వడం. పక్షి అడవిలో సింహం గురించి వార్తలు పంచింది. సింహం పులికి అడవి రక్షించేందుకు యుద్ధం చేయకూడదని హెచ్చరించింది. పులి అరణ్యాన్ని గెలిచేందుకు సింహంతో యుద్ధం ప్రారంభించాలని అనుకున్నాడు. పులి గర్జన ప్రారంభించి యుద్ధం ప్రారంభించే సంకేతం ఇచ్చింది. పాము ఆనందంగా చూస్తున్నది. భాలు మరియు elephant పెద్ద పోరాటం ప్రారంభించారు. పక్షి బహిరంగం సింహంలో మనసు పోరాటంలో లోపం కలిగించి ఆ విషయం ఏనుగుకి అనుకూలంగా మారింది. bear elephant ఓడింది. elephant సింహానికి సహాయం చేయడానికి వచ్చింది. సింహం యుద్ధాన్ని గెలిచి అరణ్యంలో ఉన్న అందరికీ సింహం గెలిచిన విషయాన్ని తెలియజేయడం కోసం గర్జించ మొదలుపెట్టింది. అన్ని జంతువులు విజయంలో ఆనందంగా ఉన్నాయి.